రాష్ట్రాల్లో మా ఊరు ముద్దుబిడ్డ రాకేష్ రెడ్డికి వస్తున్న ఆదరణను చూసి రెండుసార్లు ఓడిపోయిన, చిత్తు చిత్తుగా ఓడిపోయిన అతనికి ఏం చేయాలో తోయక అతను మాట్లాడే మాటలు ఒక్కటి కూడా కించమెత్తు.
ఫోన్ వస్తుంది.
ఆయన మా రాకేష్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అంటే ఈయన కూడా కొంచెం లిక్కర్ తాగి ఆయన దగ్గరకు వస్తే కూడా మాట్లాడు. అలాంటి వ్యక్తిని డ్రగ్స్ వాడుతున్నావు, నువ్వు కోకేన్ వాడుతున్నావు, ఆయన మతి భ్రమించింది. మేము ఒకటే చెప్తున్నాము, ఈ నువ్వు నువ్వు మా ఊరోడు అని చెప్తున్నావు, నువ్వు మా ఊరోడు ఎప్పుడైనా మాకు తెలియదు, ఈ ఊరోళ్ళకే తెలియదు అంకాపూర్ అని చెప్తున్నాడు ఆయన. ఇలా ఇలాంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడితే నువ్వు ఏదన్నా ఇప్పుడు మా బా తిన అన్నట్టు ఏదన్నా నువ్వు నిజం ఉంటే మాట్లాడేదన్నా, కానీ ఒక చిన్న పిల్లలు హోటళ్ళ కాడ ఏదో అబద్ధాలు ఆడతారు చూడ, ఆ విధంగా ఆయన అలా మాట్లాడు. ఈ ఇంకో ఇక ముందు ఎప్పుడైనా అలా మాట్లాడితే మాత్రం నీ ఇంటికి వస్తాం మేము ఊరోళ్ళందరం, నువ్వు నువ్వేందో మేమేందో చూసుకుందాం. మా సంఘం గురించి మాట్లాడు, మా సంఘం గురించి అయినా తెలుసు, నీ స్థాయి కాదు మా గురెడ్డి రెడ్డి సంఘం గురించి మాట్లాడేంత. లేని లేని అబద్ధాలు చెప్పుడు. జీవన్ నువ్వు ఇప్పటికన్నా మారు, మారి ఇంకోసారి మాత్రం రాకేష్ రెడ్డి గురించి ఏదైనా మాట్లాడితే మా గ్రామస్తులు మాత్రం.